దేశం నలుమూలల నుంచి pushpa 2 యూనిట్కి సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు.
Firstly, thank you, India. I like to thank everybody from all over the country.
ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి, భారతీయులకు thanks. ఒక సినిమా ఇంత పెద్ద విజయం సాధించడానికి కారణం డైరెక్టర్ కాబట్టి సుకుమార్ గారికి thanks. నన్ను ఎక్కడో ఒక స్థాయిలో నిలబెట్టినందుకు ఆయనకు రుణపడి ఉంటాను అని హీరో అల్లు అర్జున్ అన్నారు.
ఇంతకంటే నేను ఏం చెప్పగలను? ఎత్తే అక్కడ కూర్చోబెట్టా.
సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించిన చిత్రం pushpa 2. సుకుమార్ రైటింగ్స్ కలిసి మైత్రి మూవీ మేకర్స్ పై యలమంచిలి రవిశంకర్, నవీన్ ఎర్నేని నిర్మించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 6 భాషల్లో ఈ నెల 5న విడుదలైంది. 3 రోజుల్లో 621 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. ఇంత ఘన విజయం సాధించిన ఈ సినిమా సక్సెస్ మీట్ను మీడియా ప్రముఖుల సమక్షంలో హైదరాబాద్లో నిర్వహించారు చిత్ర నిర్మాతలు. ఈ సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ మాట్లాడుతూ pushpa 2 వసూళ్లు చూస్తుంటే సినిమాను ఎంతమంది ప్రేక్షకులు చూశారో అర్థమవుతుంది. చిత్ర బృందం తరపున, తెలుగు వారందరి తరపున ప్రపంచ సినీ ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు.
And Indians all over the world who have made this film a phenomenal success. Thank you, thank you, thank you.
మా సినిమాకి ఎంతో సహకారం అందించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి,
Especially the respected Chief Minister Revanth Reddy Garu. Thank you so much.
Cinematography మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి,
The Cinematography Minister Komatireddy Venkatreddy Garu. Thank you very much అండి.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి,
The respected Chief Minister Shri Nara Chandrababu Naidu Garu. Thank you very much, sir.
ఉప ముఖ్యమంత్రి బాబాయ్ పవన్ కళ్యాణ్ గారికి, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారికి thank you చెప్పారు.
Deputy Chief Minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much.
దేశంలో మా సినిమాకు సపోర్ట్ ఇచ్చిన అన్ని సినిమా ఇండస్ట్రీలకు ధన్యవాదాలని తెలిపారు. తాను pushpa 2 చేయడానికి ముఖ్య కారణం ఈ సినిమా తెలుగు వారందరూ గర్వంగా చెప్పుకునేలా చేస్తుందనే నమ్మకంతోనే చేశానన్నారు.
ఈ ఫిలిం ఎందుకో సరిగ్గా కరెక్ట్గా చేస్తే మాత్రం మన తెలుగు వాళ్ళందరికీ పేరు తీసుకొచ్చే సినిమా వద్దని.
ఇక అనుకోకుండా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన సంఘటనలో రేవతి గారి మృతి మమ్మల్ని ఎంతగానో కలిచివేసిందని, గత 20 ఏళ్లుగా అభిమానులతో కలిసి సినిమా చూస్తున్నాను, ఎప్పుడూ ఇలా జరగలేదని.
రేవతి గారిని ఆవిడ అలా చనిపోయారంటే మార్నింగ్ అసలు మేము షాక్ తిన్నాం.
డిసెంబర్ 4న వేసిన ప్రీమియర్ షోకి ఎక్కువ జనం ఉండటంతో ఇబ్బంది అవుతుందని థియేటర్ యాజమాన్యం చెప్పగానే నేను వెళ్ళిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత రేవతి గారి సంఘటన తెలిసి చాలా బాధ కలిగింది. ఆ కుటుంబం కోసం 25 లక్షలు కేవలం ఒక సాయంగా ఇస్తున్నాను. అయినా ఒక మనిషి లేని లోటు ఎవరూ తీర్చలేము. ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటా.
వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏమైనా వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా కావాల్సి వస్తే will always be there.
అంతా కుదుటపడిన తర్వాత వ్యక్తిగతంగా వెళ్లి ఆ కుటుంబాన్ని కలుస్తానని పేర్కొన్నారు.
కొంచెం వాళ్ళు కోరుకుని వాళ్ళు కొంచెం కరెక్ట్గా వచ్చిన తర్వాత I would like to personally meet them.
అనంతరం సుకుమార్ మాట్లాడుతూ ముందుగా రాజమౌళి గారికి thanks చెప్పాలి. ఈ సినిమాను ఇంతగా ప్రోత్సహించి పాన్ ఇండియా రిలీజ్ చేయాలని చెప్పింది ఆయనేనని, 3 గంటల పాటు ప్రేక్షకులు మా సినిమాను చూడాలని నేను నా చిత్ర బృందం చాలా కష్టపడి పనిచేశాం.
సో రాజమౌళి గారు, Rajamouli sir, thank you so much Love you, love you, love you for this.
10 నిమిషాల్లో ఓ సన్నివేశం రాసేవాళ్లు నా దర్శకత్వ టీంలో ఉన్నారు. నా టీంలోని వారంతా సుకుమార్లే, అందరూ నాలాంటి దర్శకులే. వారే ఈ సినిమాను సగం డైరెక్ట్ చేశారు. ఈ విజయానికి కారణం చిత్ర బృందం అందరిది.
సినిమా మాకు సెట్లో మేము చేస్తున్నప్పుడు ఒక్క సుకుమార్ ఉండడు, ఎవరిబడి is a director.
3 రోజులుగా నేను ఆనందంగా లేను, ఎందుకంటే జరిగిన ఘటన రేవతి మృతి అలాంటిది. వారి కుటుంబానికి మేము ఎప్పుడూ అండగా ఉంటామన్నారు.
3 సంవత్సరాలు కష్టపడి సినిమా తీసినా, 6 సంవత్సరాలు కష్టపడి తీసినా నేను ఒక ప్రాణాన్ని క్రియేట్ చేయలేను.
మా సినిమాని ఎంతగా ఆదరించిన తెలుగు ప్రజలందరికీ thanks. వేగంగా 500 కోట్లు వసూలు చేసిన సినిమాగా pushpa 2 రికార్డ్ సృష్టించింది. ఈ సినిమా ఇంతటి విజయం సాధించడం భారతీయులందరికీ గర్వకారణం అన్నారు.